అమరావతి రాజధాని మహిళలపై సాక్షి మీడియాలో జర్నలిస్టులు కొమ్మినేని శ్రీనివాస్, కృష్ణంరాజు చేసిన అసభ్యకర వ్యాఖ్యలను నిరసిస్తూ పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో కూటమి నేతలు ఆందోళన చేపట్టారు. పట్టణంలోని గాంధీ బొమ్మ సెంటర్ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు ప్రదర్శన చేశారు. ఈ ఆందోళనలో ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్, మైనారిటీ ప్రభుత్వ సలహాదారు షరీఫ్, టీడీపీ ఇన్ఛార్జ్ రామరాజులు పాల్గొన్నారు. సెంటర్లో కొద్దిసేపు ధర్నా చేసి జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాస్, కృష్ణంరాజులపై చర్యలు తీసుకోవాలని నినాదాలు చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఆయన సతీమణి భారతిరెడ్డిలు బేషరతుగా రాజధాని మహిళలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
నశించాలి మహిళా శక్తిని కించపరిచిన వాళ్ళు, నశించాలి మహిళల ఆత్మ గౌరవాన్ని కించపరిచిన వాళ్ళు, నశించాలి మహిళల ఆత్మ గౌరవాన్ని కించపరిచిన వాళ్ళు, అమరావతిని అపహాస్యం చేసిన వాళ్ళు, నశించాలి. అమరావతిని అపహాస్యం చేసిన వాళ్ళు, నశించాలి. మహిళా గౌరవాన్ని కించపరిచిన వాళ్ళు, నశించాలి. మహిళలను కించపరిచిన వాళ్ళు, శిక్షించాలి. మహిళల అపహాస్యం చేసిన వాళ్ళని శిక్షించాలి. అమరావతిని అపహాస్యం చేసిన వాళ్ళని శిక్షించాలి. మహిళా గౌరవాన్ని కించపరిచినటువంటి వాళ్ళని, గౌరవాన్ని కించపరిచినటువంటి వాళ్ళని శిక్షించాలి. అమరావతిని అపహాస్యం చేసిన వాళ్ళని శిక్షించాలి. అమరావతిని కించపరిచినటువంటి వాళ్ళని. Down down Sakshi, down down Sakshi, down down Sakshi, down down Sakshi.
మహిళల అగౌరవపరిచిన వారిని శిక్షించాలి. మహిళల మనోభావాలను దెబ్బతీసిన వాళ్ళని శిక్షించాలి. మహిళల మనోభావాలను దెబ్బతీసిన వాళ్ళని శిక్షించాలి. మహిళల
మహిళలను కించపరిచిన వారిని వెంటనే.
Down, down. Down, down. Down, down. Down, down. Down, down.
మహిళల మనోభావాన్ని కించపరిచిన వారిని మహిళల మనోభావాన్ని కించపరిచిన వారిని మహిళల మనోభావాన్ని కించపరిచిన
శిక్షించాలి. శిక్షించాలి.
రోజు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా సాక్షి టీవీ ఛానల్ సాక్షిగా ప్రజల రాజధాని అమరావతి, అమరావతిని రాజధానిని కించపరుస్తూ, మహిళల్ని ప్రత్యేకంగా మరింత కించపరుస్తూ, అక్కడ ఉండే వాళ్ళందరూ వేశ్యలని, వైశ్యుల రా వేశ్యల రాజధాని అని, మరి ఏ రకంగా కూడా బెదురు జంకు లేకుండా అసత్యాలని సాక్షి టీవీలో కృష్ణరాజు అన్న అతను మరి బహిరంగంగా చెప్పి రాష్ట్ర యావత్తున్న మహిళా లోకం యొక్క ఆత్మగౌరవాన్ని కించపరచడమే కాకుండా రాజధాని ఎప్పుడు ఎప్పుడు మనం నిర్మించుకుంటున్నాం, ఈ రాజధాని ఈ దేశంలో కాదు విదేశాల్లో మొత్తం కూడా విశిష్టమైన ఒక ఒక మరి పేరు ప్రఖ్యాతులు సాధించే రాజధానిగా నిర్మించుకోవాలనే ఆలోచన చేస్తున్న తరుణంలో మరోసారి రాజధాని మీద బురద చల్లి తమ అక్కసుని వెల్లబుచ్చారు. ఇది కేవలం రాజధాని విషయంలో కాదు, మహిళల ఆత్మగౌరవాన్ని, మహిళల యొక్క మరి ఏదైతే వ్యక్తిత్వం ఉంటుందో ఆ వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ అమరావతిలో ఉండే మహిళ వైశ్యులని వైశ్య యొక్క రాజధాని అని చెప్పడం ఇది ఆంధ్ర రాష్ట్రం యావత్తు మొత్తం ఐదు కోట్ల ప్రజానీకం దీన్ని నిరసిస్తున్నారు, ఖండిస్తున్నారు. దీని మీద ఎవరైతే ఈ రకంగా మాట్లాడారు కృష్ణరాజు గారు కానీ, దాన్ని ఛానల్లో మరి ఎవరైతే కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఏం మాట్లాడకుండా నవ్వుతూ, ఆ అదండి మీరు చెప్పింది రేపు ట్రోల్ అవుద్దండి, సోషల్ మీడియాలో పెడతారండి అని చెప్పాడు తప్ప నువ్వు మాట్లాడుతుంది తప్పు, ఈ రకంగా మాట్లాడకూడదని నివారించకుండా వెకిలి చేష్టలు వేస్తూ వెకిలి నవ్వులు నవ్వుతూ ఆ రకంగా అతన్ని సహకరించాడనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నారు. నాకు ఒక సందర్భం గుర్తు వస్తుంది. పాండవుల్లో ఏదైతే జూదం జూదంలో ఓడిపోయినప్పుడు తన భార్యను కూడా ఓటమి పాలైనప్పుడు ద్రౌపది గారి ద్రౌపదిని వస్త్ర వివస్త్రం చేయడానికి ఆనాడు దుస్సాహసం చేశారు కౌరవులు. ఆ రకంగా దుస్సాహసం చేసినందుకు మహిళల్ని నిండు సభలో అవిస్త్రం చేయడానికి మరి బట్టలు ఊడగొట్టడానికి ప్రయత్నం చేసి చరిత్రలో నామరూపాలు లేకుండా పోయారు కౌరవులు. ఆ రకంగా శ్మశానానికి వాళ్ళు మరి అంకితం అయ్యారు. అదే పరిస్థితి ఈనాడు ఒక మహిళల్ని కించపరిస్తేనే మన పురాణాల్లో ఏ రకంగా శిక్షించారో మనం ఒకసారి చూసాం. ఈ రోజు రాష్ట్ర అందరూ అందరు మహిళల్ని కించపరుస్తూ మాట్లాడిన ఈ సాక్షి ఛానల్ని కానీ, సాక్షి పార్టీని, వైఎస్ఆర్సీపీ పార్టీని కానీ ఎవరు కూడా సహించడానికి వీల్లేదు. ఒక ముఖ్యమంత్రిగా, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఎప్పటి వరకు నోరు మెదిపి ఇది చేసింది తప్పు, ఈ రకంగా చేసిన వాళ్ళని నా ఛానల్ నుంచి బహిష్కరిస్తున్నాను అని చెప్పకుండా ఎవరైతే కొమ్మినేని శ్రీనివాస్ను అరెస్ట్ చేశారో వాళ్ళంతూ చూస్తాను అంటే ఈనాడు జగన్మోహన్ రెడ్డి కూడా ఈ వ్యాఖ్యలని పరోక్షంగా ప్రత్యక్షంగా మద్దతు పలుకుతున్నట్టుగా ఈ సందర్భంగా మరి భావించాల్సిన అవసరం పరిస్థితి ఉంటుంది. కాబట్టి మహిళలే కాదు, అందరూ కూడా ముక్తం ఖండంతో ఖండించడమే కాకుండా మన ఆంధ్రుల యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే ఇటువంటి విషయాలు పునరావృతం కాకుండా మనం అందరం ఐక్యంగా ఈ రాష్ట్రం యొక్క గౌరవాన్ని, ప్రతిష్టని మరి కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాల్సిన సమయం ఆసన్నమైందని సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.
మరి గత రెండు రోజుల నుంచి కూడా మనం చూస్తున్నాం, మరి ఆంధ్ర రాష్ట్రంలో మరి వైఎస్ఆర్ పార్టీ తరపున ఉన్నటువంటి సాక్షి ఛానల్ ద్వారా మరి ఆ రోజున డెబిట్స్లో మరి సాక్షి విలేకరుగా ఉన్నటువంటి జర్నలిస్ట్గా ఉన్నటువంటి కృష్ణరాజు గారు కానీ, ఆయన సపోర్ట్గా ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు కొమ్మినేని శ్రీనివాసరావు మరి ఆ రోజున మాట్లాడిన పదజాలం అంటే ఆంధ్ర రాష్ట్ర మహిళల యొక్క ఆత్మ గౌరవాన్ని కించపరిచే విధంగా, అంటే మనం చూస్తున్న మన భారత సంస్కృతి ప్రకారం ఆడదానికి ఆడవారికి ఒక ప్రత్యేకమైన మన స్థానం ఇవ్వడం జరుగుతుంది, ప్రత్యేకమైన గౌరవం మనం ఇస్తున్నాం. ప్రతి సందర్భంలో కూడా మన ఆడవారిని గౌరవించుకునే విధంగా మన సాంప్రదాయం ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో మరి ఆడవారిని కించపరిచే స్థాయిలో కూడా మరి సాక్షి మీడియా ద్వారా మరి ఆ రోజున కొమ్మినేని శ్రీనివాసరావు గారు కానీ, మరి దానికి మాట్లాడిన తీరు కృష్ణరాజు గారు కానీ మాట్లాడిన ఆడవారిని ఒక మరి వేశ్యల రాజధానిగా మాట్లాడటం కూడా చాలా దారుణమైన మాటలవి. మరి వారు మాట్లాడటమే కాకుండా మరి వారి అధినాయకుడు కూడా వాళ్ళని ఎంకరేజ్ చేయడం కూడా చాలా దారుణమైన పరిస్థితి. అంటే సాక్షి పేపర్ కోసం గురించి కూడా మనం రెండు మాటలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. అంటే గతంలో చూసాం, సాక్షి పేపర్ పెట్టిన వెంటనే పెట్టిన వెంటనే కూడా ఎప్పుడు కూడా ప్రజలకి ఏదైతే అవసరాలు ఉన్నాయో వాటిని బయట పెట్టకుండా ప్రజలకు ఇబ్బందికర పరిస్థితుల్లో వారి పార్టీ యొక్క ఇమేజ్ని పెంచుకునే విధంగా కూడా ఎప్పుడూ సాక్షి మీడియా ముందుకెళ్ళింది. ప్రజలు కించపరిచే స్థాయిలో ఇవాళ మాట ఆడవారిని ప్రత్యేకంగా కించపరిచే స్థాయిలో మాట్లాడిన మాటల్ని వారి అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎంకరేజ్ చేయడం కూడా చాలా దారుణమైన పరిస్థితి. మరి అంటే అలాంటి సాక్షి మీడియాని మీడియాపై మరి కేసులు పెట్టి ఆ సాక్షి ఛానల్ని రద్దు చేసే విధంగా కూడా ఈ ప్రభుత్వం ముందుకెళ్లాలని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మేము.
కమిషన్ మాజీ సభ్యురాన్ని మరియు పశ్చిమ గోదావరి జిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాన్ని. మరి ఎక్కడ నారీస్తు పూజంతే రమంతే తత్ర దేవత అన్నారు పెద్దలు. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారు అక్కడ దేవతలు నడియాడతారంట. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ మహిళల పరిస్థితి చూస్తుంటే మాకెంతో బాధగా ఉంది. ఎందుకంటే వీళ్ళ గురించి వైసీపీ నాయకుల గురించి సాక్షి మీడియా ఛానల్లో కూర్చొని కొమ్మినేని శ్రీనివాసు, కృష్ణరాజు ఇష్టం వచ్చినట్టు మహిళల ఆత్మ గౌరవాన్ని కించపరిచేటట్టు మాట్లాడారు. మేము ఒకటే అడుగుతున్నాము, అమరావతి దేశ రాజధాని అన్నారు కదా, మరి మరి తాడేపల్లిలో మరి జగన్మోహన్ రెడ్డి ఇల్లు అక్కడే కదా, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో భారతీదేవి ఉంటుంది కదా, మరి భారతీదేవి పరిస్థితి ఏంటండి? మరి అది కూడా ఒకసారి గమనించుకోవాలి కదా మీరు. అంటే పచ్చ కామెర్లడికి లోకమంతా పచ్చగా కనిపించినట్టు మరి మీకు అలా ఉందేమో, మీ మనోభావాలు అలా ఉన్నాయేమో. ఈ రోజున మహిళలు కించపరిచారు. అమరావతి రైతులు పదిహేను వందల రోజుల మీద వాళ్ళు కింద మీద పడి వాళ్ళ స్వాతంత్రం కోసం, వాళ్ళ స్వేచ్ఛ కోసం కృషి చేస్తే, మీరు ఈ రోజున అమరావతి రైతులు కాదు, ఆంధ్రప్రదేశ్ మహిళలందరినీ మీరు కించపరిచారు. ఆంధ్రప్రదేశ్ మహిళలందరి ఆత్మ గౌరవాన్ని మీరు దెబ్బతీశారు. చూసుకోండి సజ్జల రామకృష్ణారెడ్డి, నువ్వు సంకర జాతి అన్నావు మహిళలని. సంకర జాతి అంటే ఏంటనుకుంటున్నావు? నీ అమ్మ ఒక తల్లి, నీ అమ్మ కడుపు నుంచే నువ్వు వచ్చావు, నీ కన్న తల్లి కడుపు నుంచి వచ్చావు, నీకు జన్మనిచ్చింది నీ తల్లి. అదేవిధంగా జగన్ జగన్మోహన్ రెడ్డి, నీ తల్లిని నీ చెల్లిని నువ్వు బయటికి తీసావు. ఈ రోజు నీ తల్లిని చెల్లిని తీసినాడు, మహిళలకి ఏం గౌరవిస్తావు నువ్వు? ఒక్కరు గుర్తు పెట్టుకోండి, మీకు అందరికీ కూడా ముందు ముందు మూల్యం చెల్లించుకునే పరిస్థితి ఉంటుంది. తప్పకుండా దేవుడు మిమ్మల్ని ఏ విధంగా శిక్షించాలో ఆ విధంగా శిక్షిస్తాడు. కూటమి కూడా మీ ఏ విధంగా శిక్షించాలో తప్పకుండా శిక్షిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.